మొదటిగా మనం ఇందులో చూడాల్సిన విషయం ఏంటంటే గ్రహస్థితి ప్రతి ఒక్కరికి కొంత ప్రతికూల వాతావరణం ఉంటుంది, కొంతమంది అనుకూల వాతావరణంగా ఉంటుంది గ్రహాల యొక్క ప్రభావాన్ని బట్టి. కాబట్టి ఆ వినాయకుడిని కూడా ద్వాదశ రాసుల వారు ఆ విధంగా వ్రతం కానీ జపం కానీ నైవేద్య రూపంలో కానీ ఆరాధన చేస్తే మంచి ఫలితాలు వస్తాయి.
ఓకే ఓకే గురుగారు, మరి అలాగే వచ్చేసి మకర రాశి వారు కూడా మరి వినాయక చవితికి గణపతిని ఎలా ఆరాధించాలి అంటారు గురుగారు?
వినాయకుడు యొక్క స్వరూపం ఏదైతే గజానుడు గణపతి అని పిలుస్తారు, నానా రకాలైనటువంటి యొక్క పేర్లతోని, దానిలో అతి ప్రాముఖ్యంగా మనం కొన్ని నామాలు తీసుకుంటాం. ఈ vinayakachavithi రోజుల్లో మరి ద్వాదశ రాసులు ఎటువంటి ఫలితాన్ని పొందుతారు, ఏ ఫలితాన్ని ఏ ఈ విధంగా ఆచరిస్తే ఎటువంటి ఫలితాన్ని ఇస్తారు అనే దానికి కొన్ని మనకు చిన్న చిన్న మంత్ర రూపంలో ఉన్నాయి, స్తోత్ర రూపమాలికల్లో కూడా కొన్ని ఉన్నాయి.
ఎటువంటి ఫలితం?
అవకాశాన్ని బట్టి వాటిని ఆచరించవచ్చు. అయితే ద్వాదశ రాసుల్లో మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రతి రాశి వారికి ఈ యొక్క గ్రహస్థితిని బట్టి కూడా మనం చెప్పబడుతూ ఉంటుంది.
అవును.
అంటే గ్రహస్థితి ఏంటంటే ఇక్కడ దేశ కాలమానం అంటే ఆ సమయంలో ఇప్పుడు ఈ ఇప్పుడు సెప్టెంబర్ మాసంలో గ్రహస్థితిని బట్టి గణపతిని ఏ విధంగా ఆచరించవచ్చు, వ్రతం కావచ్చు, లేదా ఏ విధంగా మనం పూజ చేస్తే స్వామిని జపం చేసుకోవటం వాటి వల్ల మన ఫలితాలు ఏ విధంగా కలుగుతుంది అనేది మనం చెప్పుకోబడుతుంది.
మరి ఏ విధంగా ఆరాధిస్తే ఫలితం?
మకర రాశి ద్వాదశ రాశి ఫలితాలు చూస్తున్నట్లయితే ఈ మకర రాశి వారికి సంచారం చూసుకుందాము. ఈ యొక్క మకర రాశి జన్మస్థ శని వక్ర దృష్టి గతై ఆ యొక్క దృష్టి చూస్తున్నాడు. అట్లానే మూడవ స్థానంలో రాహు ఉన్నాడు. అట్లాగే ఐదవ స్థానంలో గురువు, ఆరవ స్థానంలో కుజుడు, ఎనిమిదవ స్థానంలో రవి బుధులు, తొమ్మిదవ స్థానంలో శుక్రకేతు చంద్రుడు కలయిక నడుస్తుంది. తర్వాత చంద్రుడు మెల్లిమెల్లిగా అతని యొక్క సంచారాన్ని ప్రతిరోజు మారుస్తూ ఉంటాడు కాబట్టి నక్షత్రాన్ని బట్టి మళ్ళీ కూడా తర్వాత స్థానాల్లోకి వస్తూ ఉంటాడు. ఇక పది పదకొండు స్థానాలు, పన్నెండు స్థానాలు. కాబట్టి ఈ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే మకర రాశి వారికి ముఖ్యంగా కొంతవరకు అనారోగ్య సూచనలు అనేది ఈ మాసం కనబడుతుంది మకర రాశికి. మిగతా అన్ని విషయాలు బాగున్నాయి, ధనపరంగా కూడా అంత బాగానే ఉంది.
ఓకే
అనారోగ్య సూచనలు ఉన్నాయి కాబట్టి ఆరోగ్యవంతులు కావటానికి కానీ ఈ గణపతిని ఆరాధన చేయాలి.
ఓకే
అంటే ఈ గణపతిని ఏ విధంగా ఆచరించుకోవాలి, గణపతి యొక్క నవరాత్రులలో ఏ యొక్క మంత్రాన్ని పఠించాలి అనేది మనం చెప్పుకుందాం.
ఓకే
ఓం యోగాదా ఓం యోగాధీశాయ విద్మహే బ్రహ్మజ్ఞానాయ ధీమహి తన్నో విరజ ప్రచోదయాత్. ఈ విరజా గణపతి ఆరాధన చేయటం వల్ల ఈ మకర రాశి వారికి జపం చేసుకోవటం వల్ల కూడా చాలా శీఘ్రగతిన ఫలితం కలుగుతుంది. నైవేద్యంగా వీరు ముఖ్యంగా మామూలుగా ఏదైతే నైవేద్యంగా పెట్టాలి అంటే రాజమ రాజమా అనేది మీకు అమ్మవారి దగ్గర పెడుతూ ఉంటారు రాజమా అని.
రాజ్మా.
ఆ రాజ్మాను ఉడికిచ్చి దాన్ని అన్న పదార్థంలో కలిపి ఆ ఆహారాన్ని కనుక పది మందికి పెడితే చాలా విశేషంగా యోగప్రదంగా ఉంటుంది. అది కాకుండా ఇంకా మనం ఇంకా మనం చేసుకోవాలి అని అంటే అలచందలు, అలచందలు ఏవైతే ఉంటాయో అలచందల్ని మంచిగా ఉడికిచ్చేసేసి దానిలో ఎటువంటి పదార్థాలు యాడ్ చేద్దామా, పోపు వేసుకుంటే పర్వాలేదు.
అలచందలు.
అది చేసేసి స్వామికి నివేదన చేయొచ్చు. తీపి పదార్థం కింద ఏదైనా కూడా మీ అవకాశం కొద్దీ ఏదైనా కలకండ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు.
ఓకే.
దానికి ఎటువంటి ముఖ్యంగా అలచందల్ని నానబెట్టేసి ఒక రోజు ముందర ఆ రోజు నైవేద్యం పెట్టుకోవచ్చు. రోజు ఇంత అలచందలు నైవేద్యం పెట్టుకోవచ్చు, రోజు ఇంత గ్లాసుడో వాళ్ళ అవకాశాన్ని బట్టి.
హ్మ్.
అట్లా ఈ నివేదన చేయటం వల్ల కూడా స్వామి అనుగ్రహం కలుగుతుంది. అట్లనే ఈ యొక్క ఏదైతే విరజా గణపతి ఉందో స్వామివారు విరాట్ స్వరూపంలో ఉంటాడని అర్థం. ఇక్కడ విరజా రూపం అంటే ఆ విరాట్ స్వరూపంలో అంటే పెద్దదైన రూపము, అతి పెద్దదైన రూపంతో స్వామి అనుగ్రహం కలుగుతాడు.
హ్మ్.
లేదైనా విరాట్ స్వరూపం అంటే ఇంకోటి ఏం లేదమ్మా, గజముఖవదనము.
ఓకే.
ఆ ముఖంలో ఉండేటువంటి గజముఖంలో ఉండేటువంటి ఆ తొండం ఏదైతే ఉందో దాంతోని మనకు ఆశీస్సులు ఇవ్వటము, ఇది విరాట్ స్వరూపం విరజా గణపతి యొక్క విశేషం.
హ్మ్.